Hi friends, welcome to Indian Vlogger Smart House Wife. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోస్లో మీకు హోమ్ ఆర్గనైజేషన్ గురించి ఉంటుంది, కుకింగ్ గురించి ఉంటాయి, బ్యూటీ గురించి కూడా ఉంటుంది. అంతేకాదండోయ్, ట్రావెలింగ్ గురించి, గార్డెనింగ్ గురించి, ట్రావెలింగ్ అన్నీ ఉంటాయి. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు నేను చెనా కర్రీ చేస్తున్నాను. చాట్ ఎలా చూడండి. ఒక్కసారి వాటర్ తీసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని బాయిల్ చేసుకుంటూ ఓ పక్కన శనగపిండి తీసుకొని దాన్ని కొంచెం వాటర్లో వేసి కొంచెం పల్చగా అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక మనం ఎలాగైతే ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా అంతా కూడా బాయిల్ చేస్తూ ఉన్నామో ఆ బాయిలింగ్ చేసే దానిలో ఈ శనగపిండి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని అంతా కూడా మనము కలుపుకోవాలి. కలుపుకున్నాక చిక్కగా అయిపోతుంది. దానిలో మనం ఉడకపెట్టుకున్న చెనని దానిలో వేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా మనకు తయారైపోతుంది. ఒకరోజు ముందు నానబెట్టేసుకొని అవన్నీ బాయిల్ చేసుకొని చేసుకుంటే, అలాగే మొత్తం కూడా కలుపుకున్న తర్వాత దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని చాలా టేస్ట్ ఉంటుంది. చూసుకుని నెయ్యి వేయంగానే కొంచెం సాల్ట్ తగ్గినట్టు ఉంటుంది, అందుకని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ కూడా వేసుకొని కలుపుకొని చాట్గా మనం సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని తినేయచ్చు. ఈవినింగ్ స్నాక్గా ఇది చాలా బాగుంటుంది. చనా తినడం వల్ల మనకు చాలా మంచి పోషకాలు అనేవి మన బాడీలోకి వెళ్తున్నాయి. అన్నీ కూడా ఒక లెవెల్లోకి తీసుకుని వస్తుంది. నచ్చిందా మీకు? నచ్చితే చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ తిరిగి నెక్స్ట్ వీడియోలో మీతో కలుసుకుంటాను. ఓకే, చాట్ తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching. See you my next video.
నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. మీరు కూడా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకే, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ పెట్టండి. మళ్ళా కలుసుకుందాం.